వివాదము తీర్చుకుందాము రండి. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునుగాక. ఈ ఉదయమే ఏంటండి బాబు మీరు వాదించుకుందాం రండి అన్నట్లు వివాదము తీర్చుకుందాం రండి అంటున్నారు. ఏమండి, నేనేమన్నా కొత్త విషయం చెప్తున్నాను మీకు? తెల్లవారుజామున లేవగానే మొదలు పెట్టేశారు కదా వాదించటం. కాఫీలో పాలు సరిపోలేదను, నువ్వు పాలు తెస్తే నేను ఇవ్వనా అను, మొన్నే చెప్పాను పంచదార తీసుకురమ్మని, ఈ రోజు వరకు పంచదార రాలేదను, లేవు పరీక్షలు దగ్గర వచ్చేసాయి అని గట్టి గట్టిగా కేకలు. ఇంట్లో అట్మాస్ఫియర్ ఎలా తయారు చేసుకున్నారు చూసారా? కాబట్టి నేను చెప్పినటువంటి విషయం ఏమన్నా తప్పేంటండి? వాదించుకుందాం రండి అంటం లేదు నేను, వివాదించుకుందాం రండి అంటే చక్కగా కూర్చుని we will reason out, ఇంగ్లీష్లో we will reason together అంటే ఇది ఎందుకు ఇలా జరిగింది, నువ్వెందుకు ఇక్కడ ఇలా మాట్లాడావు, నేను వెళ్ళొద్దన్నాను కదా, నువ్వు ఎందుకు వెళ్ళావు నాన్న? నాకు తెలియలేదు ప్రభా, నేను అనుకున్నాను ఏదో జరుగుతుంది అనుకున్నాను కానీ ఏదో జరిగింది. ఆర్గ్యుమెంట్ కాదు, రీజనింగ్ అవుట్. పాత నిబంధన యెషయా గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో వాదించుకుందాం కాదు, వివాదించుకుందాం రండి, మనం మాట్లాడుకుందాం. ఇది ఎందుకు ఇలా జరిగింది, ఇది ఎందుకు ఇలాగయింది, నువ్వెందుకు ఇలాగా అయిపోయావు, నీ రిజల్ట్ ఎందుకు ఇలాగొచ్చింది, మనము రీజన్ చేసుకుందాం. ఎందుకంటే రీజన్ చేసుకోకపోతే నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళలేము. వెళ్ళినప్పుడు గతంలో చేసిన మిస్టేక్ మళ్ళా జరగకూడదు. అందుకు we will reason out together. దేవుడు మనకు అవకాశం ఇస్తున్నారండి తెలుసుకోవటానికి. మన దేవుడు రీజన్ చేసే దేవుడు. మన దేవుడు మనకి కారణాలు చూపించే దేవుడు, కారణాలు చెప్పే దేవుడు. నేను చెప్తున్నాను అంతే. No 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 no, మన దేవుడు అలా కాదు. He will reason out with us. ఎందుకు రీజన్ చేస్తాడంటే, ఓ ప్రియమైనటువంటి పిల్లి రామ్మ, నీతో నేను వివాదిస్తానని చెప్పడం లేదు. బే అని అరిచే ఆవు రామ్మ, నీతో నేను వివాదిస్తానని చెప్పడం లేదు.
ఓ బాతు, ఓ కోడి రా, రేపో మాపో పేక కోసేసి నిన్ను తినేకముందు నీతో రీజన్ అవుట్ చేస్తాను అంటం లేదు. మానవుడితో చెప్తున్నాడు, I will reason with you. దేని గురించి ఆయన వివాదిస్తానంటున్నారంటే పాపమును గురించి. దేని గురించి? పాపమును గూర్చి. నీ పాపము ఎలా ఉందంటే క్రిమ్సన్, ఎర్రగా ఉంది. దీన్ని నేను గొర్రెబొచ్చు వలె తెల్లగా హిమముగా చేస్తాను, హిమము వంటి తెల్ల దానిగా చేసేస్తాను, కడిగేస్తాను. దేవుని బిడ్డలారా, రా రీజన్ అవుట్ చేద్దాం అన్నప్పుడు, ఆయన పిలుస్తున్నప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. రీజన్ చేస్తున్నప్పుడు ఆయన అక్రాస్ the table, నేను ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాను అనుకోండి, టేబుల్ యువతల నేను కూర్చుంటే టేబుల్ అవతల దేవుడు కూర్చుని నాతో మాట్లాడతానంటున్నారు. రా మనము వివాదించుకుందాం. నూతన నిబంధనలో యేసు ప్రభుల వారు ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చిన తర్వాత ఆయన ఒక అద్భుతమైనటువంటి బోధ యోహాను 13, 14, 15, 16 వచనాల్లో ఆయన బోధిస్తున్నప్పుడు శిష్యులతో 16వ అధ్యాయం ఆఖరు అధ్యాయంలో, అంటే ఆయన బోధలో ఆఖరు అధ్యాయంలో 16వ అధ్యాయము 7వ వచనంలో అంటున్నాడు, నేను వెళ్తే మీకు ప్రయోజనము, మీ యొద్దకు ఎల్లప్పుడూ ఉండుటకు పరిశుద్ధాత్ముని పంపించమని నేను దేవుణ్ణి వేడుకుంటాను. ఆయన మీ యొద్దకు వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గురించి లోకమును ఒప్పుకొన చేయును, ఒప్పుకొన చేయును, ఒప్పుకొన చేయును. అంటే ఆయన ఒప్పిస్తాడట. పర్స్యూ చేసి ఇది ఒప్పుకుంటే అయిపోద్ది కదా, ఆయన క్షమిస్తారు కదా, ఆయన నీ కొరకే కదా రక్తం కార్చారు, సెలువు మీదకి తీసుకెళ్ళి ప్రాణం అర్పించేశారు, నీ పాపమును మేకులతో కొట్టేశారు ఆయన శరీరం మీద వేసుకుని, దా నా నీ తరపుని నీలో ఉండి నేను ప్రార్థన నేర్పిస్తాను, నేను చేస్తాను, నేను మొదలు పెడతాను, నువ్వు మిగతాది కొనసాగిస్తావా, లేకపోతే నువ్వు మొదలుపెట్టి నేను కొనసాగిస్తాను అని ఒప్పిస్తారండి. ఎంత గొప్ప దేవుడండి. గతంలో రీజన్ చేయటానికి, వివాదించటానికి బయటుండి చేస్తున్నారు, కానీ నూతన నిబంధనలో నాలో ఉండి నన్ను ఒప్పిస్తున్నారు. దేవుని బిడ్డ, మనం కలిగి ఉన్న దేవుడు శ్రేష్టమైన వాడు.
మనం కలిగి ఉన్న దేవుడు ఆయనలాగా అయిపోవాలని కోరుకుంటున్నవాడు. యేసు ప్రభుల వారు సారూప్యలోకి మనం మార్చబడాలని, పరిశుద్ధులుగా జీవించాలని ఆయన ఉన్నతమైన ఆలోచన. అందు నిమిత్తం అపరిశుద్ధము, కాలుష్యము, ఏ రకమైనటువంటి కరప్షన్ మనలోకి చోటు చేసుకోకుండా దానిని ఒప్పుకొనుట ద్వారా దానిని వేరులతో సహా పెరికివేసి బయటపడేసి మనల్ని పరిశుద్ధపరుస్తానంటున్నారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు ఒప్పిస్తానంటున్నాడు, వివాదిస్తానంటున్నాడు. ఎందుకంటే మనం మనుషులుగా ఇంటలెక్ట్ కలిగి ఉన్నాం, మనం మనుషులుగా బుద్ధి కలిగి ఉన్నాం కనుక ఇది ఇలా జరిగితే ఇలాగా, ఇలా జరిగితే ఇలాగా అని గ్రహిస్తాం కనుక, ఆ గ్రహించే శక్తి మనకు ఉంది కనుక, ఆలోచించగలిగినటువంటి శక్తి మనం కలిగి ఉన్నాం కనుక, అదే శక్తి లేకపోతే అదే గుణం ఆయనకు కూడా ఉన్నది కనుక మనల్ని నడిపిస్తానంటున్నారు. ఎంత మంచి దేవుడు అండి. ఈరోజు ఉదయం దేవుని బిడ్డ, no matter what has happened in your life, నీ జీవితంలో ఏం జరిగినా, రాత్రే ఏదో అనుకోకుండా అనుకోకూడనిది, చేయకూడనిది, నాకు ఇష్టం లేదండి, ఎందుకు ఎలా చేశానో, ఎందుకు ఎలా మాట్లాడానో, ఎందుకు ఎలా ప్రవర్తించానో అనుకుంటున్నావా? ఒకసారి దేవుని దగ్గరికి వద్దాం. ఆయన నీలో ఉన్నారు, మనలో ఉన్నారు, మన మధ్యన ఉన్నారు. ఆయన ఒప్పిస్తారు. ప్రార్థన చేస్తే యేసు ప్రభుల వారి రక్తం మన మీద చిలకరించి మనల్ని క్షమిస్తారు. శ్రేష్టమైన దేవుణ్ణి మనం కలుగున్నాం, అద్భుతమైన దేవుణ్ణి మనం కలుగున్నాం, క్షమించే దేవుణ్ణి మనం కలుగున్నాం. నీ జీవితంలో పొరపాటు జరిగిందా? నా జీవితంలో ఎన్నో పొరపాట్లు జరిగాయి. ఈరోజు పొరపాట్లు జరిగించినటువంటి నన్ను, లేకపోతే పొరపాట్లు చేసినటువంటి నన్ను విడిచిపెట్టలేదు. మరలా నాకు మరలా అవకాశం ఇచ్చారు. నీకు ఇస్తారు ఇంకొక అవకాశం. ప్రయత్నిస్తావా? ఒప్పుకొనుట ద్వారా ఆయన నిన్ను క్షమించి నిన్ను నూతనమైనటువంటి మార్గాలలోకి నడిపిస్తూ నిన్ను నీతిమంతుడిగా తీర్చిదిద్ది నిన్ను పవిత్రులుగా చేస్తారని Bible చెప్తుంది. ఆయన దగ్గరికి వద్దాం, ఆయన మనల్ని నడిపిస్తారు. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని నన్ను జ్ఞాపకం చేసుకోండి. బలహీనలవి, చేతకాని వారివి, నష్టపోయిన వారివి, ఓడిపోయిన వారివి, ఎన్నో పొరపాట్లు చేసిన వారివి. ప్రభా, మా పొరపాట్లు మరలా తిరగబడి మమ్మల్ని వేధిస్తూ, నువ్వే నీ ముఖం ఇలాంటి దరిద్రురాలువి, ఇలాంటి దరిద్రుడు నువ్వు అని వేధిస్తున్నప్పుడు నేను జ్ఞాపకం చేసుకుని ప్రభా, కృంగిపోయినటువంటి పరిస్థితులు, కుమిలిపోయినటువంటి పరిస్థితులు నాకు తెలుసు.
కానీ క్రీస్తు యేసునందు ఉన్నవారికి ఏ శిక్షా విధియు లేదన్నారు మీరు. నన్ను ఇంకా ఆ దోషము ఏలలేదు, ఎందుకంటే నా మనస్సాక్షిని శుద్ధి చేసింది యేసు ప్రభుల వారి రక్తం. అందుకే నా గతము నన్ను వేధించదు. అది ఎప్పుడో మేకులతో సిలువకి వేసి దిగ్గొట్టేశాడు నా ప్రభువు. అందుకే నేను పవిత్రుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి. అలాగే ప్రభా, నీ బిడ్డలను కూడా నువ్వు పవిత్రులుగా, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా తీర్చిదిద్దినందుకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.